తీసుకుందామా? నేనే వాయిస్ తీసుకుందాం ఇక. అవు, తీసుకో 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 తీసుకోండి, ఏం కాదు తీసుకోండి. ఏ సిగ్గునా నీకు? మెల్లగా
అన్ని కులాల ఐక్యత.
పోనీ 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 పోనీ. ఆ, పాప. ఆ, పోనీ. ఒక స్లోగన్ లేదు. ఏం చేయాలి? నువ్వు కూర్చుంటావా?
చెప్పండి అన్న.
ఈనాడు మరి బంద్ అనేది జరుగుతూ ఉన్నది. ఈ ఈ ఈ బంద్ అనేది యావత్ ప్రపంచానికి తెలుసు. పరమాత్ముడు సాక్షిగా మన బీసీలకు అన్యాయం జరిగింది. వీరబ్రహ్మేంద్ర సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. జ్యోతిరావు పూలే సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. సూర్య చంద్రాదుల సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. అంబేద్కర్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మన జో కమిషన్ కాకా కలేల్కర్ కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మండల్ కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. మొన్న మొన్న రోహితి కమిషన్ సాక్షిగా మా బీసీలకు అన్యాయం జరిగింది. రాజ్యాంగ సాక్షిగా మాకు అన్యాయం జరిగింది. ఆర్ కృష్ణయ్య నలభై ఏడేళ్ల ఉద్యమం సాక్షిగా అన్యాయం జరిగింది. మేము ఆర్ కృష్ణయ్య నాయకత్వం లోపల నలభై నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాము. సైకు సైనిక.
బీసీలకు రిజర్వేషన్ల పిలుపు మేరకే వికారాబాద్ జిల్లాలోని అన్ని పార్టీలకు ఈరోజు ఆర్ఏసీ నుంచి
ఆ?
మొత్తం కెమెరాలో ఈరోజు అన్ని సంఘాలు, అన్ని పార్టీల నాయకులు ఈరోజు బీసీలకు ఐక్యత వచ్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ, రైట్.
అదేవిధంగా రాష్ట్రంలో బీసీ కులగణన చేయడంతోనే అది కొంచెం బాగాలేదు కాబట్టి ప్రజాక్షేత్రంలో పెట్టాల్సినటువంటి బీసీ కులగణన మీరు దా- దా- దాగుడు మూతలు అన్నట్టు మీ దగ్గరనే పెట్టుకొని రహస్యంగా ఉంచినందుకు దాన్ని కోర్టు కొట్టివేసింది.
వెంకట్ పైకి లేపు.
కాబట్టి మీరు ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మా బీసీ సోదరులను తప్పుపట్టకుండా మా బీసీ సోదరులను అభ్యర్థులను మీరు పరిగణలోకి తీసుకొని సమయానుభావం సమయానుకూలంగా మీరు వ్యవహరించి కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, ఖచ్చితంగా దాన్ని చట్టం చేయండి. ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇక్కడ నుంచి పార్లమెంట్లో పెడితే అప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి మా బీజేపీ పార్టీ పక్షాన ఇక్కడ తెలంగాణ నుంచి ఎనిమిది మంది, అటు బీజేపీ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఇంకో ఎనిమిది మంది, వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపితే అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగి తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారు. ఇది అసలు సమ అసలు విషయము. దీన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఒక జీవో తీసుకొచ్చి కోర్టులు వేసి ఇక మేము మీ తరఫున కొట్లాడినాం, దీనికి వ్యతిరేకం వేరే పార్టీ వాళ్ళని మీ వాళ్ళ మీద దొబ్బేస్తే ఇది సరైన పద్ధతి కాదని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను అదే చెప్తున్నా.
పిలుపు ఇవ్వడం జరిగిందో అందులో భాగంగా వికారాబాదు అఖిలపక్షము, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నలభై రెండు శాతము అసెంబ్లీలో పెట్టి అఖిలపక్ష అన్ని పార్టీల వాళ్ళు కూడా మద్దతు తెలిపినా కూడా నిపుణులు అందరూ చెప్పారు, ఇది సరైన సక్రమమైన పద్ధతిలో ఇది బిల్లును తీసుకొస్తలేరు కాబట్టి ఇది కోర్టులో నిలవడని చెప్పినాక కూడా ఈ ప్రభుత్వము అదేవిధంగా తీసుకొచ్చినందుకు ఈ రోజు హైకోర్టులో స్టే చేయడం జరిగింది.
రైట్, ఓకే.
సుప్రీంకోర్టులో మళ్ళీ ప్రభుత్వం పోయినా కూడా కొట్టేయడం జరిగింది. బీజేపీ కానీ ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి బీజేపీ బీసీలకు అనుకూలమైన ప్రభుత్వం ఉంది ఈరోజు.
అరే ఏడొస్తుంది మధ్యలో
ఎందుకంటే బీసీలకు ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాడు.
ప్రభాకర్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది బీసీలు మంత్రులుగా ఉన్నారు. మొత్తం పంతొమ్మిది రాష్ట్రాల్లో పన్నెండు రాష్ట్రాల్లో ఈరోజు బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు. కాబట్టి బీసీలకు ఎక్కడైనా సరే బీజేపీ ప్రభుత్వంలో అన్యాయం జరగదు. కాబట్టి ఇంతకుముందు ఓట్లనందు గారు చెప్పినట్లయితే సక్రమమైన పద్ధతిలో ఇక్కడ నుండి ఎంపీలు కానీ ఇక తీర్మానం చేసి అసెంబ్లీలో కరెక్ట్ పద్ధతిలో ఇంతకుముందు అయితే తమిళనాడులో జయలలిత గారు తీసుకొచ్చారో ఆ విధంగా తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం దాని మీద ఆలోచన చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పోవాలి. కాబట్టి ఏదో బీసీ ఈ బీజేపీ ఈరోజు అడ్డుకుంటున్నా అని చెప్పేసి ఒక మాజీ ఇప్పుడున్న డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ ఇంకోరు కానీ బీసీల మీద వృత్తి మా బీజేపీ మీద వృత్తి మాత్రం ఊరుకునేది లేదు. ఇది కాంగ్రెసే సరైన పద్ధతిలో ఈరోజు బిల్లు పెట్టలేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు దీన్ని ఇప్పుడైనా సరే సరైన పద్ధతిలో జీవో తెచ్చి కేంద్ర ప్రభుత్వానికి పంపితే బీసీలకు మనం అందరం కూడా అన్ని పార్టీల వారు న్యాయం చేసినట్లయితే కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇక్కడ.
ఈరోజు బీసీ సంఘాల పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల మరి బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
మీద పెట్టకుండా
ఈ బంద్ చాలా సక్సెస్ఫుల్ గా వికారాబాద్ లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ,
మంచిగా రాజు.
ఇక మూతి కట్టినావు నువ్వు రైట్
వ్యాపారస్తులు కానీ ఈ బంద్కు మద్దతు తెలిపారు. చాలా సంతోషం. ఇప్పుడు ఈడ ఇక్కడ సంతోషపడవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది. అది చాలా సంతోషం. కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్టు చేయాలి. కానీ తూతు మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటుంది.
జరా ఓర్లకు
మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతోని అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే
మా దగ్గర మైక్ ఉన్నది, మా దగ్గర మైక్ ఉన్నది, వాయిస్ మంచిగా వస్తుంది.
ఎవరిదరా?
రాజ్య
జీవో రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది.
కొత్త లోగో తయారు చేసిన.
కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. కాబట్టి
ఏమై?
జై బీసీ!
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిండు. ఈరోజు బీసీలు ఇంత ఐకమత్యంగా నలభై ఏళ్ల తర్వాత పోరాటం చేస్తున్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిన తర్వాత జీవో ఇచ్చి హైకోర్టులో జీవో ఆపేయడం జరిగింది, స్టే ఇవ్వడం జరిగింది. మన బీసీలందరూ కుల సంఘాలుగా విడిపోయి పోరాటం చేస్తారా లేకపోతే బీసీగా పోరాటం చేస్తారా? మన చేతనే ఉంది. ఒక్క కుల సంఘం ఒక్క తీరు, ఒక్క కుల సంఘం ఒక్క తీరు పోతే ఇది కాదు. మన అందరి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో బీసీల కోసం రిజర్వేషన్ చేయాలని చెప్పి పోరాటం చేస్తే అప్పుడు కాకా కమిషన్ వేయడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీపీ మండల్ కమిషన్ వేసి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా నలభై అప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై ఏళ్లకు ఇప్పుడు మన బీసీలలో ఐకమత్యం వచ్చింది. దీన్ని పొడగొట్టకుండా కులాలుగా విడిపోకండి, బీసీగా ఐకమత్యంగా పోరాటం చేయండి. ఈ రిజర్వేషన్ సాధించడం కోసం మనందరం కూడా ఈ రోజు బంద్ ప్రకటన చేసినాం. అన్ని పార్టీలు కూడా మనకు సహకరించినాయి పెద్ద ఎత్తున. టీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మద్దతు ప్రకటించి బంద్లో పాల్గొని మన బంద్ను దిగ్విజయం చేసినాయి. మన వికారాబాద్ అందరూ అన్ని సంఘాల వారు, ప్రెస్ ప్రెస్ వ్యాపారవేత్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టిండ్రు. బస్ డిపో బస్ డిపో కాడికి పోయినా పొద్దున నాలుగు గంటలకు వాళ్ళు కూడా బంద్ ప్రకటించారు. అన్ని కరెక్టే ఉన్నాయి. కానీ మనము ఇక ఈ రోజు బంద్ చేసి ఇట్లా వండుకుంటే కుదరదు.
ఆగమనే
ఇక ముందు తెలంగాణ ఉద్యమంని ఏ విధంగా అయితే అప్పటి నుంచి ఇరవై ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో, మన బీసీల రిజర్వేషన్, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇక ముందు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బీసీల రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
దగ్గర లగా లగా పెట్టు.
సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏడవ తారీఖు నాడు పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చింది. E W S reservation ten percent reservation, పది శాతం రిజర్వేషన్ ఒకటే రోజులో పార్లమెంట్ పాస్ చేసింది. ఎనిమిదవ తారీఖు నాడు రాజ్యసభలో పాస్ చేసింది. పదో తారీఖు నాడు రాష్ట్రపతి దగ్గరికి బిల్లు పోయింది, రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. మూడో రోజులల్లా మన బీసీలందరూ తెలివి తెచ్చుకొని వినాలే, మూడే రోజులల్లా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పాస్ అయిపోయింది. మనము యాభై ఆరు శాతం ఉన్నాం, అలా నలభై రెండు శాతమే అడుగుతున్నాం, ఎందుకు ఇస్తలేరు? మన అందరం కూడా తెలంగాణలో ఉన్న బీసీలు అందరూ హైదరాబాద్కు పోయి ఒక్కరోజు ఒక కోటి మంది కానీ సప్పుడు చేయకుండా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకు నలభై రెండు శాతం బీ రిజర్వేషన్ వచ్చేస్తుంది. మనం ఇళ్ళలో పట్టు పండుకొని నాకు రిజర్వేషన్ వస్తలేదు వస్తలేదు అంటే ఎవరు ఇయ్యరు. అమ్మ అయినా సరే అన్న అడగంది అమ్మ అన్నం పెట్టది. పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. పెద్ద ఎత్తున బీసీలందరం కూడా పోరాటం చేసి రిజర్వేషన్ సాధించేంతవరకు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
ఇంకెవరన్నా?
జై బీసీ.
మండల ప్రెసిడెంట్, ముద్రా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, తర్వాత టీఓటీని, Vikarabad district Congress vice president. ఈరోజు వికారాబాద్ నియోజకవర్గానికి, వికారాబాద్ జిల్లా బీసీ సంఘాల నాయకులకు, బీసీ కులాల వర్గాలకు అన్నింటికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. వికారాబాద్లో ఈరోజు బీసీ ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదం ఏదైతే కేంద్ర ప్రభుత్వం వరకు వెళ్ళిపోయిందో దాన్ని మీరు చేసినందుకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదము పొందించినటువంటి ఇరవై నలభై రెండు శాతం రిజర్వేషను తప్పకుండా అమలు చేయాలని చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ పనిచేసింది.
రైట్.
ఏమని పనిచేసింది కాంగ్రెస్? అసెంబ్లీలో పెట్టింది, అది పార్లమెంటుకు పంపింది, రాష్ట్రపతికి పంపింది, గవర్నర్కు పంపింది. గవర్నరు ఆమోదించడం లేదు, రాష్ట్రపతి ఆమోదించడం లేదు. దీంట్లో లోపాలను మాత్రమే లెంకేటందుకు బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. బీజేపీ ప్రభుత్వం అనుకుంటే రెండు రోజులలో మనకు నలభై రెండు శాతం రావడానికి అవకాశం. కారణం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించినటువంటి తీర్మానాలన్నింటినీ ఆమోదించకపోతే జీవో తొమ్మిది తీసుకురావడం జరిగింది.
అలా అని చెప్పి ఒక్కొక్క నిమిషం మాట్లాడుతున్నా.
జీవో తొమ్మిది ద్వారా ఇంప్లిమెంట్ చేయాలి. ఏ కోర్టులు దీంట్లో ఇన్వాల్వ్ కాకూడదు. ఈ కోర్టులు కూడా బహుశా నా దృష్టిలో కొంత ఏమి మాత్రము మరి ఆలోచించిందో తప్ప స్టేట్ స్టేట్ కోర్టు మన రాష్ట్ర హైకోర్టు ఏమని ఇచ్చింది అంటే.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్కు ఏదైతే పిలుపునిచ్చారో ఆ బంద్ వికారాబాద్ ప్రాంతంలో సంపూర్ణంగా విజయవంతమైంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు ఆమోదించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మరో తెలంగాణ ఉద్యమం తరహాలో ఈ ఉద్యమం ముందుకు పోతుందని ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఈరోజు బీసీలు కూడా ఇంకా కొంతమంది మేల్కొని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో నుంచి బయటికి రావాలి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు ఈ పోరాటం కొనసాగించాలని చెప్పి భవిష్యత్తులో కేంద్రం కూడా తలవంచకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
న్యాయమైన కోరిక నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి ఏదైతే జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్ర బంద్కు పిలిపించిన తరుణం లోపల ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు తెలపడంలో భాగంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీల కోసం పెట్టడం జరిగింది. అది అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేసాం కాబట్టి మరి వారు కూడా అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పిలుపు మేరకు మన స్పీకర్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీల యొక్క ఈ బంద్ పిలుపులో పాల్గొని వాళ్ళకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. వీళ్ళ యొక్క న్యాయమైన కోరికను ఖచ్చితంగా మనం అందరం కూడా మద్దతు తెలిపి ఇది ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ అయ్యే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తాం.